వెళ్తున్నప్పుడు ఒక నా సబ్స్క్రైబర్స్ ఒకరు రైతు ఏమన్నా అంటే, భయ్యా మా రైతుల గురించి కూడా ఒక వీడియో చేయొచ్చు కదా, చూద్దాం వాళ్ళ మాటలు తెలుసుకుందాం.
రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తుండు? రైతు బంధు వేస్తా అన్నారు, కానీ మనం ఈ దేని మీద బతకాల సార్?
పొరపాటున చేజారిన తరుణం తిరిగొస్తుందా?
त्यांना कसं तर आला ते केसीआर चांगलं होतं हो.
60 ఏళ్ల గాయాలు, మరవలేని వేదనలు అన్ని మాయమవుతాయి నిన్ను చూడగానే.
జై జవాన్, జై జవాన్,
జై కిసాన్, జై కిసాన్.
నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా.
So hello hi guys, welcome back to Maari.
బిడ్డ
నేను వెళ్తున్నప్పుడు ఒక నా సబ్స్క్రైబర్స్ ఒకరు రైతు ఏమన్నా అంటే, భయ్యా ఎప్పుడు ఏదో ఒక తిరిగే ట్రావెలింగ్ వీడియోస్ చేస్తున్నావు, ఫన్నీ వీడియోస్ చేస్తూ ఉంటావు, సో మా రైతుల గురించి కూడా ఒక వీడియో చేయొచ్చు కదా, ఎందుకు చేయలేకపోతున్నావు అంటే, ఈ బాధలు ఏందో నువ్వే చెప్పేసి అనేసి నేనైతే మనకి చెప్పడం జరిగింది. సో నేను ఖచ్చితంగా చెప్తాను, నా బాధలు ఏంది, ఒక రైతు పడే కష్టాలు ఏంది అనేసి చెప్తాను అన్నాడు. సో అలా అనేసి వాళ్ళదైతే ఒక వీడియో తీయడం జరుగుతుంది. సో చూద్దాం వాళ్ళ మాటలు తెలుసుకుందాం. సో వాళ్ళ బాధలు ఏంది, వాళ్ళ సమస్యలు ఏందో తెలుసుకుందాం, వాళ్ళతోనే మాట్లాడదాం. సో నమస్తే అండి.
సార్ నమస్తే సార్.
సో మా సబ్స్క్రైబర్స్కి బ్రో పేరు చెప్పాలి మీరు.
నా పేరు సచిన్ సార్.
సరే సచిన్ గారు చెప్పండి, మీ సమస్యలు ఏంది, నాకు అడుగుతున్నారు కదా మీ రైతుల మీద కూడా ఒక వీడియో చేయమనేసి, మీ బాధలు ఏంది, మీ సమస్యలు ఏంది?
ఏం లేదు సార్, మా రేవంత్ రెడ్డి గారు మనం వేసిన పండుగ కానీ నీళ్ళు లేవు. ఇక్కడ మొత్తం లైన్లు ఉన్నాయి కానీ నీళ్ళు లేవు సార్.
కరెంట్ ఉంటలేదు సరిగా?
సరిగా ఉంటలేదు సార్.
ఓకే.
కానీ మనం ఈ పంట అంతే మొత్తం ఖరాబ్ అయిపోతుంది సార్.
ఓకే.
కానీ ఏం చేయాలి సార్ దానికి? ఈ రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తుండు? రైతు బంధు వేస్తా అన్నారు, కానీ మనం ఈ దేని మీద బతకాల సార్?
ఒక్కసారి నిన్ను కాదనుకున్నందుకేగా ఎన్ని కష్టాలు కన్నీళ్లు చూసినమయ్యా బాగా.
ते रेवंत रेड्डीला कसं करावं? రైతు బంధు घालतो म्हणला, घालना गेला, जाऊ दे. हिंगा हे भूमीसुद्धा वाळून चालले, करंट बी देणं गेला.
రైతు బంధు किती वेळा आलं नाही तुम्हाला?
तर त्यानं आल्यापासून आलंच नाही, एकच बार आले, त्यानंतर आलंच नाही. का करता?
పొరపాటున చేజారిన తరుణం తిరిగొస్తుందా? ప్రతి
हो सर.
लय इफेक्ट पडलेलं म्हणलं म्हणे तुम्हाला.
अरे रामा, आता काय सांगावं त्यांना, कसं तर आला ते केसीआर चांगलं होतं हो.
60 ఏళ్ల గాయాలు, మరవలేని వేదనలు అన్ని మాయమవుతాయి నిన్ను చూడగానే.
हे जनतेला दादा हे ना आले तर चोरीचं आमचा सत्यानाश करून टाकला आमचं पाणी भूमीला. हिंगा हे बघा, ते कसं वाळून चालत बघा, हे बघा.
किती रोज झालं पाणी सोडून आता ह्याला?
हां?
किती रोज झालं पाणी सोडून?
15 दिवस झालं पाणी नाही, काय नाही, का वरून करंट आहे, लाईन आहे इथं.
हां हां.
पर ह्याला काहीच नाही बघा.
काय करताव సార్?
लई त्रास होले मग.
लई हो.
हा.
काय करावं?
అంటే మా సబ్స్క్రైబర్స్ అందరూ మరాఠీ కాదు, తెలుగు కాబట్టి తెలుగులో చెప్పు. అంటే ఇప్పుడు ప్రభుత్వం 6 గ్యారంటీలు ఇచ్చింది కదా, 6 గ్యారంటీలు నీకు ఏదైనా వచ్చిందా లేదా?
ఏం రాలేదు సార్. మా ఆడలకి ఏం చేస్తారు అంటే, ఈ అంటే మన భార్యలు బస్సులో వెళ్ళిపోతురు, టీ తాగదానికి హైదరాబాద్ పోతురు.
ఒక్కన్న చేసి గుంపు గట్టొస్తుండ్రు తోడెల్ల మందలుగా, తొడగొట్టి సాగాలి రా తమ్ముడా.
నీకు?
టీ తాగదని పోతుర్రు. ఫ్రీ బస్ ఉందని ఆధార్ కార్డు తీసిండ్రు. టీ తాగనికి హైదరాబాద్ పోతుర్రు, ఇక్కడ వరంగల్ పోతుర్రు, ఎక్కడెక్కడో పోతుర్రు. ఇక్కడ మన చిన్న చావలన మనకు రొట్టె ఎవరు తీసుకురావాలి చెప్పండి సార్ మీరు?
మరి ఎవరు తీసుకొస్తారు మీకు రొట్టె?
మేమే చేసుకుంటాం. ఇగో ఇక్కడనే చుల్ల పెట్టినాం, ఇగో పొయ్యి పెట్టినాం, ఇక్కడనే ఈడనే చేసుకుంటాం సార్. ఏం చేయాలా మా భార్యలు వింటారా? ఈ రేవంత్ రెడ్డి ఒక్క చేయంటే నాలుగైదు చేసేసిండు, ఆడలకే చేసేసిండు. మన రైతులకు ఏం చేసిండు సార్?
అవసరం తీరాక ముడ్డి మీద దన్నే మురికి మనుషులున్నారు. పత్తిత్తు మాటలు పైకి మాట్లాడేటి పరమ దుర్మార్గులుండ్రు దునియాల.
సో రైతులకు ఒకవేళ చేసే ఏం చేస్తే మంచిగా ఉండే?
మనకు ఏం లేకపోతే కూడా మనకు నీళ్ళు ఇంత నీళ్ళు మన చేనులో నీళ్ళు 24 అవర్స్ కరెంటు ఇస్తే మన భార్య ఎక్కడ కూడా పోరు. మన ఇంట్లోనే మనం పని చేసుకుంటాం సార్. అది మన భార్య ఇప్పుడు నాకు హలో ఎక్కడ పోయినావే? నేను హైదరాబాద్ అంటే టీ తాగనే.
పొరపాటున చేజారిన తరుణం తిరిగొస్తుందా? ప్రతి
టీ తాగానికి హైదరాబాద్.
టీ తాగని హైదరాబాద్ ఎట్లా పోయినావే? ఖర్చులు లేదా ఫ్రీ చేసేసిండు రేవంత్ రెడ్డి.
పూటొక పుటలా తన పాఠం వివరిస్తుందా?
అట్లాంటి సంఘటనలు జరిగినాయి అంటారు. ఎన్నిసార్లు జరిగినాయి అట్లా మీకు?
10 సార్లు జరిగినాయి సార్. ఏం చేయాలి ఇప్పుడు మనం రైతులు? ఇగో ఇదే చేస్తున్నాం, దీనికి కూడా నీళ్ళు లేవు చేసిన. ఇగో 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 ఇంత వచ్చినా కానీ నీళ్ళు లేవు సార్.
ఎన్ని రోజుల పంట ఉంది ఇది? ఓకే,
ఇగో ఇంత వచ్చినా కానీ నీళ్ళు లేవు.
విత్తనాలు వస్తున్నాయి, నీళ్ళు లేవు. ఇప్పుడు పంట అంతా కాలిపోయే పరిస్థితి కూడా వస్తుంది అయితే.
అదే సార్, ఏం చేయాలి సార్?
ఒకవేళ ప్రభుత్వం ఒకవేళ రైతుల మీద ఒక దృష్టి పెట్టాలి, ఒక మంచి పని చేయాలంటే ఒకటి మీరు ఏం చెప్పాలనుకుంటారు? ఏం పని చేస్తే బాగుంటుంది?
అంటే ఇప్పుడు ఎట్లా అంటే వాళ్ళకి తెలవాలి సార్, మనకంత తెలియదు సార్.
ఓకే, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
అంటే మళ్ళా జాస్తి
అనుభవం?
చిన్నప్పటి నుంచి చేస్తున్నాం సార్ మనం. మన డాడీ మన మమ్మీ కూడా ఇంట్లోనే పోయినాం.
మన చేంజ్ చేసుకునే పోయినాం.
ఓకే.
ఇలానే పోయినాం సార్.
ఓకే.
మనకు వేరేది మన జాబ్ వస్తుందని మనకు ఏం లేదు సార్.
ఓకే. మీరు చదువుకున్నారా?
మనం చదవలే చదవలే సార్, చదవలే చదవలే, రైతులేం మనం.
మీరు చదవలే, మొత్తం రైతులే, పొలాన్ని నమ్ముకొని పని చేసుకుంటున్నారు.
అంతే సార్.
అంటే ప్రతి రైతు కష్టాలు కూడా అన్నీ ఇదే విధంగా ఉన్నాయన్నమాట అయితే.
మనదే లేదు సార్. అక్కడ పక్కకు చూడండి, అక్కడ చూడండి, ఎక్కడ కూడా చూడండి మీరు.
ఓకే.
అన్ని రాష్ట్రాల మన తెలంగాణలో ఎక్కడ కూడా చూడండి ఇదే పరిస్థితి అందరికీ.
కౌలు రైతులకు కూడా 2500 రూపాయలు పైసలు ఏమో ఇట్లా ఇస్తున్నారు కదా, మరి అవి కూడా వచ్చినాయా?
అవి కూడా రాలేదు సార్ ఇంకా ఇప్పటిదాకా
రాలేవు. రైతు భరోసా రాలేదు, రైతు బంధు.
ఏం రాలేదు సార్. ఎందుకు వచ్చిండు అంటున్నా నేను. ఇగో మనం ఆయన కేసీఆర్ ఉంటే మంచిగా ఉండే సార్. ఈ ఇల్లు లేకుంటే ఇసుంటి పని మనం ఎందుకు చేస్తాం సార్?
ఒక్కసారి నిన్ను కాదనుకున్నందుకేగా ఎన్ని కష్టాలు కన్నీళ్లు చూసినమయ్యా బాగా.
ఓకే.
ఇగో పంట వచ్చింది, ఆల్రెడీ వచ్చింది, కానీ దానికి తినడానికి లేదు సార్. మనం చేస్తేనే మీకు వస్తుంది కదా, మీ అన్ని గవర్నమెంట్లకు వస్తాయి కదా.
అవునవును.
మీ అన్ని గవర్నమెంట్లకు మీరు ఎక్కడి నుంచి మీరేం ఇంట్లో తయారు చేస్తారా? మనం చేస్తే, రైతులు చేస్తేనే మీకు వస్తుంది కదా.
కాదు కాదు,
ఒక్కసారి నిన్ను వద్దనుకున్నందుకేగా.
అది వాస్తవం. రైతుల పైసలతోనే ప్రభుత్వం నడుస్తుంది. సో ప్రభుత్వం అది గుర్తించలేకపోతుంది. సో అవును,
సార్ ఏం చేయాలి సార్? అన్నీ అది మనం ఇటుసేయండి సార్. పోని ఆ రైతు బంధు పోని అక్కడనే పోని, మనం మంచిగా ఉంటే దునియా మంచిగా అంట. కానీ అలా వచ్చిండు లంజా కొడుకు ఏం చేయలే ఇప్పటిదాకా. మన రోడ్ కూడా అట్లనే ఉంది సార్, మీరు చూడండి రోడ్డు.
కానీ ఒక నాయకుడికి అట్లా మాట్లాడొద్దు కదా. ఒక నాయకుడికి మీరే ఓటేసి కావాలని గెలిపించుకున్నారు కదా.
ఎందుకు మాట్లాడొద్దు? ఎందుకు మాట్లాడద్దు? రైతు చేస్తేనే ఆయనకు పోతుంది, లేకుంటే పోదు.
కాదు అంటే మీరు ఓటేస్తేనే కదా నాయకుడిగా మీకు.
మన దగ్గర వచ్చిండు ఎందుకు ఓటే అని. అది సార్ మనకు కావాలంతే. ఆ రోడ్ కూడా అట్లనే ఉంది సార్, రోడ్ కూడా మంచిగా చేయాలి సార్.
ఓకే, రోడ్డు వ్యవస్థ కూడా బాగాలేదు అయితే. ఒకవేళ ఇప్పుడు నాకు అనిపిస్తుంది ఏంటంటే, ప్రజల ద్వారా ఎన్నుకోబడినటువంటి నాయకుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ రాజకీయ వ్యవస్థ, వాళ్ళ పాలించే వ్యవస్థ ప్రజలకు నచ్చకపోతే దించేసే అధికారం ప్రజలకు ఇవ్వడం అనేది జరిగితే బాగుంటుందని నా అభిప్రాయము. సో దానికి మీరు ఏమనుకుంటున్నారు? బాగుంటుంది అనుకుంటున్నారా?
బాగుంటుంది సార్.
బాగుంటుంది సార్, దాన్ని దించేయాలి.
ఓకే.
ఆయన ఉంటే మన ఇది ఎట్లా అంటే మన గిట్లనే అయిపోతాం సార్ మనము.
అంటే ఈ
గిట్లనే అయిపోతాం. ఇది ఎట్లా అవుతుంది కదా, ఎట్లనే అయిపోతాం సార్ ఆయన మీద నమ్మకం పెట్టుకుంటే.
అంటే నాకు అనిపిస్తుంది ఈ ప్రభుత్వమే కాదు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మనకు నాయకుడు నచ్చకపోతే మన ద్వారా ప్రజల ద్వారా ఎన్నుకోబడినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో.
మనం అనుకోవాలి సార్, అందరూ అనుకోవాలి, మనం జనం అనుకోవాలి. మన జనం అనుకుంటేనే వాళ్ళకి తీసేయబడుతుంది.
అవునవును.
ఇప్పుడు మనం అనుకుంటే వాళ్ళకి ఇప్పుడే పీకేస్తాం సార్.
కానీ మీకు ఆ అధికారం లేదు కదా, కానీ ఆ అధికారం రావాలి అని నేను అనుకుంటున్నాను.
వస్తుంది సార్, ఎప్పుడు ఎట్లా రాదు, మనం ఉంటేనే వాడు.
జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై.
అది వాస్తవము. మీ ద్వారానే ఒక నాయకుడు, ఒక ఇండస్ట్రియల్ ఏరియా మీ ఒక రైతుల ద్వారానే ఏర్పడుతుంది, అది వాస్తవమే. కానీ వాళ్ళు ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా పనిచేస్తున్నారు రైతుల గురించి అనేది నాకు కూడా అంత అర్థమవుతలేదు.
సార్. మనకు అర్థం కావాలి, వాడు కూడా ఎక్కడి నుంచి వచ్చిండో
నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం.
ఎక్కడ ఆ కేసీఆర్కి ఎందుకు దిగేసిండు?
అది
ఆయన ఏమైనా చేసిండు కానీ కేసీఆర్కి ఎందుకు దిగేసిండు? ఆయన పాపం రైతు బంధు వేస్తుండే, పింఛన్ వేస్తుండే, కరెక్ట్ టైంకి వేస్తుండే.
మన్నించయ్యా తప్పు మన్నించయ్యా, మారాతలు నీ చేతితో మార్చావయ్యా.
ఆయన తిన్నాడో తిన్నాడో లేదో కానీ కరెక్ట్ టైంకి వేస్తుండే. ఈ లంజా కొడుకు ఏం చేస్తుండు? ఇప్పటిదాకా ఎందుకు వేయాలి? మనకు నీళ్ళు లేవు, 24 అవర్స్ కరెంట్ ఇస్తా అన్నాడు, బస్సులు వేస్తా అన్నాడు, మనం రోడ్డు చేస్తా అన్నాడు, మా మొట్ట చేసిండా?
కేసీఆర్ని దించేసింది రేవంత్ రెడ్డి గారు, రేవంత్ కాంగ్రెస్ సర్కార్ కాదు. ప్రజలే అతనికి మద్దతు ప్రకటించలేదు. సో కాబట్టి రాజకీయం వెనుక గెలుపు ఓటమిలు సహజం కదా. సో ప్రజలు వద్దనుకున్నారు, సో కేసీఆర్ గారు ఓడిపోయారని నేను అనుకుంటున్నాను.
కానీ సార్ అట్లా లేదు సార్, ఆయన ఏమైనా చేసిండొచ్చు కానీ బరబ్బర్ చేసిండు సార్ ಅವನು కేసీఆర్ గారు. మళ్ళా వాడికే తీసుకువచ్చాడు ఉండే కానీ రేవంత్ రెడ్డి తీసుకు రాకొచ్చుండే.
అది ప్రజల తప్పు.
ప్రజలకు అందరికి తెలుసు సార్, ఇప్పుడు తెలుస్తుంది.
మారాజయ్యా మారాజయ్యా మారాజయ్యా, మారాతలు నీ చేతితో మార్చావయ్యా.
ఇది మన పంట ఎక్కడ పోతుంది సార్? ఏం చేయాలా మనం?
అవునవును.
ఏం చేయాలా సార్? ఎక్కడ పాసి చెట్టుకు పాసి చేసుకోవాలా సార్?
ఒకసారి నిన్ను కాదనుకున్నందుకేగా ఎన్ని కష్టాలు కన్నీళ్లు చూసినమయ్యా బాగా.
మరి
అట్లాంటి రైతులు ఎవరు చేయకూడదు అట్లాంటి. మీరు ఎట్లా అంటే
మనం ఉంటేనే వాళ్ళు కదా సార్.
ఒకసారి నిన్ను వద్దనుకున్నందుకేగా.
వాస్తవం వాస్తవం, కానీ అట్లాంటి చెప్పకూడదు మనం కూడా, అట్లాంటి డెసిజన్ కూడా మీరు తీసుకోవద్దు అట్లాంటి.
బాగా చేసుకోవాలా సార్. మనం నీళ్ళు లేకుంటే, మనం తిండి లేకుంటే ఏమొస్తుంది? మన చేనులో చేస్తేనే మీకు కూడా వస్తుంది, మనం కూడా తింటాం సార్.
అది వాస్తవమే, పోరాడాలి, రైతులందరూ కూడా పోరాడాలి, కానీ ఇట్లాంటి డిసిజన్స్ అనేది తీసుకోకూడదు.
పోరాడాలంటే సరే సార్,
మీరు అట్లాంటి బాధ ఏం పడకండి. సో మీకు తగినట్టుగా వస్తుంది, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, రైతులకు కూడా మంచి రోజులు వస్తాయనేసి నేను అనుకుంటున్నాను.
వాళ్ళకి తెలియాలా సార్.
దానికోసం మీరు కూడా ఎప్పటికీ వెనకడుగు వేయకుండా సో ముందుకు అడుగు వేస్తూ ప్రతి రైతు కుటుంబంలో కూడా మీలాంటి వాళ్ళు ఉంటూ సో మన భారతదేశానికి మన రాష్ట్రానికి ఒక రైతు ఒక వెన్నుముక్క లాంటివాడు కాబట్టి సో మీరే వెనకడుగు వేస్తే ఈ ప్రభుత్వం కూడా కుప్పకూలిపోయే అవకాశం కూడా ఉంటుంది. సో నేను చెప్పేది ఏంటంటే ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చెందకుండా ఉండాలి, తగిన పంటని సానుకూలంగా చేసుకుంటా. కానీ నేను ఒకటే అనుకుంటున్నాను, సో రైతు ఇంత కష్టపడినప్పుడు కూడా మద్దతు ధర అనేది చాలా తగ్గిపోతుంది. సో ఇప్పుడు ఈ రైతు ఏంటంటే పల్లికాయ పంట వేసుకున్నాడు. సో 2 ఎకరాల పల్లికాయ పంట ఉంది. ఇది విత్తనం తీసుకుంటున్నప్పుడు ఒక క్వింటాల్కి 12,000 రూపాయలు అయిందంట. సో అదే కొనుగోలు ప్రక్రియ ఏదైతే జరుగుతుందో అప్పుడు కావాల్సినంత మద్దతు ధర కూడా ప్రకటించడం లేదు. సో 7,000 క్వింటాలు 6,500 క్వింటాలకు సో పలుకుతుంది. సో దీని పక్షాన ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం చేస్తుందో మరి ఏం తెలుస్తలేదు. అదే ఒక మంచి నూనె కొనడానికి వెళ్తున్నప్పుడు 2,000కు 15 లీటర్ల నూనెని వస్తుంది. సో ఈ పండించిన రైతు కష్టానికి గుర్తించలేకపోతుంది ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎవరు కూడా. సో రైతు గురించి కొంచెం ఆలోచించండి. నేను చెప్పదలుచుకుంది ఒకటే, రైతు ఉంటేనే మనం ఉంటాం, మనం లేకుంటే రైతు లేకుంటే మనం కూడా ఉండం. సో మట్టిలో కలిసిపోతాం. సో రైతులకు కూడా కొంచెం మంచి మర్యాద ఇచ్చి సో వాళ్ళకి కావాల్సిన సదుపాయాలను కూడా మంచిగా ప్రకటించండి. సో మద్దతు ధరని కూడా పెట్టండి. సో ఇటు ఇలా బాధపడుతున్నట్టు ప్రతి రైతులకు కూడా సో నిరాశ చెందకుండా బాగా పనిచేసుకోండి. సో ఈ వీడియోని నచ్చిన వారికి షేర్ చేయండి, కొంచెం మరెందరికో ఈ వీడియో ఉపయోగకరంగా పనిచేస్తుందనేసి నిరాశ చెందకుండా పని చేసుకోండి. సో నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈ వీడియో పైన మీ ఒపీనియన్ని కూడా కామెంట్ చేయండి. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఏం లేదు సార్.
ఏం లేదు, మీరు బాధపడకండి, ఓకేనా? మీకు కూడా మంచి రోజులు వస్తాయి, ప్రతి రైతుకు కూడా మంచి రోజులు వస్తాయి, సరేనా? సో
మనం చేస్తేనే వాళ్ళు తింటారు కదా sir.
Success is not a destination. Success is a journey.
Okay, అవును, అదైతే వాస్తవము. సో ఒక్కసారి గట్టిగా జై జవాన్, జై జవాన్,
జై కిసాన్, జై కిసాన్.
నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా, సిరాలు లక్ష వంపదా, చిరాక్షరాలు రాయదా.